కార్తీక్ తర్వాత దీప మాత్రమే ఆ పదవికి అర్హురాలు అంటూ అందరికీ చెప్పిన సుమిత్ర మాటలతో షాక్ అయిన జ్యోత్స్న పారిజాతం. ఇంతకు సుమిత్ర ఆ మాట చెప్పటమేంటి? మరి జ్యోత్స్న పారిజాతం ఎందుకు షాక్ అయ్యారు? అసలు దీప అర్హురాలు అని చెప్పి సుమిత్ర ఆఫీస్కొచ్చి చెప్పడం ఏంటి? ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సీఈఓగా నేను కార్తీక్ని ఇంకా ప్రకటించలేదు అంటూ శివనారాయణ మాట్లాడిన మాటలతో ఇక భరణి ఇంకా మిగతా బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సీఈఓగా కార్తీక్ మాత్రమే ఉండాలి అని అనడాన్ని జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. అది కుదరదు కదా అంటూ లేచి నుంచుని మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు కుదరదు మేడం అని చెప్పని భరణి అంటే, భరణి అంకుల్ మీరేంటి చాలా తొందరగా ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి చెప్పారా, చాలా హడావిడి పడిపోతున్నారు అంటే, జ్యోత్స్న ఏంటి అనవసరపు ప్రసంగం, అధిక ప్రసంగం చేస్తున్నావు అంటే, ఆగుతాత నేను అన్న మాటకి మీకు వివరణ ఇస్తాను. అంకుల్ ఏంటో ఇక్కడ కార్తీక్ బావని సీఈఓని చేసేస్తున్నారు, నీకు అది ప్రకటించేస్తే పార్టీ చేసుకుని టీ తాగి బిస్కెట్ తిని వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నట్టున్నారు. బట్ ఇక్కడ అందరూ ఒక లాజిక్ మిస్ అవుతున్నారు. ఎందుకంటే బావ నాకు అగ్రిమెంట్ చేశాడు. ఆ అగ్రిమెంట్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక బావ నన్ను దాటి సీఈఓ పదవి కాదు కదా ఇంకేదీ చేయటానికి వీల్లేదు అని చెప్పని అంటుంది జ్యోత్స్న. అలా అంటున్నటువంటి జ్యోత్స్న మాటలతో, సార్ కార్తీక్ సార్ మీరు చెప్పండి, ఆవిడ మాటలకేంటి గాని మీరే కదా మా సీఈఓ, మా సీఈఓగా ఉండడానికి మీరు ఒప్పుకుంటున్నారని ఒక మాట చెప్పండి అని చెప్పని అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే, దయచేసి అందరూ నన్ను క్షమించండి, ఎందుకంటే సీఈఓగా నేను ఉండటం అనేది జరగని పని. నేను ఇచ్చిన మాటకు కట్టుబడతాను, చేసినటువంటి ప్రామిస్కి కట్టుబడి ఉంటాను అని చెప్పని అంటాడు. ఆ మాటలతో ఇక ఏంటి సార్ శివనారాయణ గారు అని అంటూ, ఫ్రెండ్స్ మీరంతా సైలెంట్గా ఉంటారేంటి? జ్యోత్స్న మేడం మన ముందే కార్తీక్ సార్ని అంతలాగా అవమానించటం, అంతలా బెదిరించటం చూసి కూడా మనం సైలెంట్గా ఉండటం ఏంటి అని చెప్పని అనేసరికి, ఎందుకు భరణి అంకుల్ మీరు అంతలా ఇదైపోతున్నారు? ఎస్, అంతలా మాట్లాడడం, అంతలా నేను బెదిరించటం అంటే మా బావ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతున్నాడు అంటే దానికి కారణం ఏంటి? ఏమీ లేదు, సింపుల్ థింగ్. అదేంటి అంటే మా బావ నేను చెప్పిన దానికి కట్టుబడి ఉండడం తప్ప ఏమీ చెయ్యలేడు. కారణం ఏంటి అంటే మా బావ నాకు చేసిన అగ్రిమెంట్ అలాంటిది. ఏంటి బావా అంటూ ఉంటే, నేను కూడా అదే చెప్తున్నానండి మాజీ సీఈఓ గారు అంటే, మాజీ అని అప్పుడే అనుకు బావా, ఎందుకంటే నేనింకా మాజీని అయిపోలేదు అని అంటుంది. మాజీని అయిపోలేదు కదా అని చెప్పి ఇప్పటికీ నేనే సీఈఓని అంటే కుదరదండి. ఎందుకంటే నేనైతే ఆ సీఈఓ పదవికి ఆశించను, ఎట్టి పరిస్థితుల్లో ఆ సీఈఓ పదవిలో ఉండను. కానీ అంటూ ఉండగానే శివనారాయణ, ఎందుకు అందరూ ఇంతలాగా దీని గురించి డిస్కషన్ చేస్తున్నారు? నేనేమైనా ఈ జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ హోటల్స్కి కార్తీక్ సీఈఓ అని చెప్పానా ఏంటి అని అంటే, మరి బావ కాకపోతే ఇంకెవరు తాత అని అంటూ ఉండగా, ఇంకెవరు సార్ సీఈఓ అంటూ ఉంటే సీఈఓ క్యాండిడేట్ వస్తూ ఉంటారు. కార్తీక్ ఏంటి ఇంకా ఏమైనా లేట్ ఉందా అంటే, 2 minutes తాత, నాకు తెలిసి సీఈఓ గారు ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉంటారు అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, తాత బావని కాకుండా ఇంకెవరిని సీఈఓని చేస్తున్నాడు, ఇంకెవరిని ఆ పదవిలో కూర్చోబెట్టబోతున్నాడు అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఈలోపు గేట్ లోపలికి దీప ఎంటర్ అవుతుంది. ఇక దీప మొత్తం మీద ఆఫీస్లో కూడా ఎంటర్ అయిపోతుంది. అలా వచ్చినటువంటి దీప ఇక పైకి మీటింగ్ హాల్ దగ్గరకు వెళ్తుంది. అక్కడికి వచ్చిన దీపని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. దీప అని దశరథ్ కూడా అనుకుంటాడు. ఇక దీప రావడంతో బావా అని చెప్పి గట్టిగా సంతోషంగా పిలుస్తుంది. ఏంటి మరదలా చాలా సంతోషంగా ఉన్నావు, రారా అందరం నీకోసమే వెయిట్ చేస్తున్నాం అని అంటాడు. దానికోసం వెయిట్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దీపే సీఈఓ అనమాట. బావా ఇంత ట్విస్ట్ ఇచ్చావేంటి అనుకుంటూ ఉండగా, మేము ఇలాంటి ఇబ్బంది ఏదో వస్తుందని ముందే ఊహించాం. ఖచ్చితంగా జ్యోత్స్న అగ్రిమెంట్ని అడ్డుపెట్టి కార్తీక్ని సీఈఓని కానివ్వదు అని మేము ముందే ఆలోచించి సీఈఓ క్యాండిడేట్ని నిర్ణయించాం అని చెప్పని దశరథ్ అన్న మాటలు గుర్తుకొచ్చి, అంటే ఇలా జరుగుతుందని ఖచ్చితంగా బావ ముందే ఊహించి దీపను సీఈఓని చేయమని తాతకు సిఫార్సు చేశాడా అని చెప్పి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉండగా, సరే ముందు భోజనాలు చేద్దాం, ఆ తర్వాత సీఈఓ క్యాండిడేట్ ఎవరో చెప్తామంటే, సార్ అదేదో చెప్తే సంతోషంగా భోంచేస్తాం కదా అని అంటాడు భరణి. భరణి కంగారు పడకు, మీ అందరికీ కూడా భోజనాలు వచ్చాయి, అందరూ కలిసి భోంచేసిన తర్వాత మనం చక్కగా సీఈఓ క్యాండిడేట్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా అని చెప్పని అంటూ ఉంటే ఇక అందరూ సైలెంట్గా శివనారాయణ వెనకాలే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత, ఏంటి బావా తాత ఏదో చాలా సంతోషకరమైన వార్త చెప్తానంటున్నారు అంటే, లంచ్ అయిన తర్వాత అందరికీ సీఈఓ ఎవరో ప్రకటిస్తానంటున్నారు అంటే, ఓహో అదా, సరే బావా పద అంటూ రాజోత్సన అంటే, నేను రాను మీరు వెళ్ళండి అంటూ ఉంటుంది.
ఇక మరదలికి ముద్దా మింగుడు పడదలే దీప, పద అని చెప్పి అంటాడు కార్తీక్. ఈలోపు జ్యోత్స్న గబగబా పారిజాతానికి ఫోన్ చేసి ఇక్కడ దీపను సీఈఓని చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్తుంది. దాంతో ఇక పారిజాతం వెంటనే సుమిత్ర దగ్గరకు వెళ్ళి విషయం చెప్పేసరికి మీకెవరు చెప్పారు అత్తయ్య గారు అని అడుగుతుంది సుమిత్ర. ఎవరు చెప్పడం ఏంటి, నాకు ఎలాగైనా తెలుస్తూ ఉంటాయి, నాకు విషయం తెలిసింది, ముందు మనం ఆఫీస్కి వెళదాం, అలా జరగడానికి వీల్లేదని చెప్దాం అని అంటే, అదేంటి అత్తయ్య గారు, ఒకవేళ మామయ్య గారి నిర్ణయం అదే అయ్యుండి నా భర్త నిర్ణయం కూడా అదే అయితే ఖచ్చితంగా నేను దానికి సరే అంటాను, ఎందుకంటే కంపెనీ గురించి వాళ్ళకు తెలిసినట్టుగా మనకు తెలియదు కదా అంటూ ఉంటే, ఏంటి సుమిత్ర నువ్వు మాట్లాడేది, నీ కూతురు గురించి నువ్వు ఇంతేనా ఆలోచిస్తోంది అని చెప్పి, నడు సుమిత్ర ముందు పద అనేసి పారిజాతం అంటూ ఉంటుంది. సరే అత్తయ్య గారు నేను చీర మార్చుకుని వస్తాను అంటే, సరే సరే నేను కూడా మార్చుకుంటాను వెళ్ళు అని చెప్పి సుమిత్రని పంపించిన తర్వాత, ఒకవేళ శివనారాయణ నువ్వు కనుక దీపను సీఈఓని చేస్తే నన్ను దాన్ని చంపటానికి కూడా వెనకాడను, నా మనవరాలు కాకుండా సీఈఓ పదవిలో మరొకరు కూర్చోటానికి వీల్లేదు అని చెప్పని అంటూ ఇక పారిజాతం వెళ్ళి రెడీ అవుతుంది. సుమిత్ర పారిజాతం ఇద్దరూ కూడా గబగబా ఇక క్యాబ్ తీసుకుని కంపెనీకి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అందరూ భోజనాలు చేసి అప్పుడే ఇక మీటింగ్ హాల్లోకి వస్తూ ఉంటారు. అందరూ భోజనాలు చాలా బాగున్నాయి, వంటలు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పని అంటూ ఉంటారు. అసలు ఇంత టేస్టియెస్ట్ ఫుడ్ మేము ఇప్పటి వరకు రుచి చూడలేదు అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు ఆల్రెడీ మీటింగ్ హాల్లో ఉన్న సుమిత్ర పారిజాతాన్ని చూసి మీరెప్పుడు వచ్చారు అంటాడు శివనారాయణ. అత్తయ్య గారే రమ్మని చెప్పి తీసుకొచ్చారు మామయ్య గారు అని అనేసరికి, ఆహా సరే సరే పర్వాలేదు ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పని అంటూ ఇక శివనారాయణ మీటింగ్ స్టార్ట్ చేస్తాడు. అలా స్టార్ట్ చేసిన తర్వాత, ఇప్పుడు చెప్పండి సార్ ఎవరు మన సీఈఓ అని చెప్పని అంటే, వంటలు బాగున్నాయా అని అంటాడు శివనారాయణ. చాలా బాగున్నాయి సార్ అనగానే, మనం సుష్టుగా భోంచేసిన తర్వాత ఒక చిన్న కప్ ఆఫ్ టీ తాగితే చాలా బాగుంటుందట, డైజెషన్కి మంచిదట, దీపే చెప్పింది అని చెప్పని అంటే, అవును సార్ మా ఇంట్లో కూడా అంటూ ఉంటారు అని చెప్పి ఇక బోర్డు మెంబర్స్లో ఇద్దరు ముగ్గురు అంటారు. సరే అయితే జ్యోత్స్న వెళ్ళి అందరికీ టీ పెట్టి తీసుకురా అని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. తాత నన్ను టీ పెట్టుకురమ్మంటావేంటి అని అనగానే, నేను నిన్ను ఒక పని మనిషిలానో లేకపోతే ఒక ప్యూన్లానో చెప్పలేదు, ఈ కంపెనీకి సీఈఓవి కాబట్టి ఫుడ్ గురించి పూర్తిగా తెలుసుండాలి కాబట్టి నీకు టీ పెట్టడం కూడా తెలుసుండాలి కాబట్టి నువ్వు వెళ్ళి టీ పెట్టి తీసుకురా అని అంటాడు. అది నాకు టీ పెట్టడం రాదు తాత అని అంటే, కాఫీ కలపగలవా అని అడుగుతాడు. కాఫీ నేను కలపలేను, ఎందుకంటే నాకు కాఫీ కలిపిస్తే తాగడమే అలవాటు అని అంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు భోజనం చేశారు కదా, చాలా బాగుంది, ఇంతవరకు ఈ టేస్ట్ ఎక్కడా చూడలేదు అన్నారు కదా, ఈ వంటలన్నీ చేసింది ఎవరనుకుంటున్నారు అనగానే, నాకు తెలిసి మీ ఇంట్లో పని మనిషి చేసుంటుంది, అవి తీసుకుని దీప మేడం ఇక్కడికి వచ్చుంటారు అని చెప్పి భరణి అంటాడు. నోనో, మా ఇంట్లో పని మనిషి లేదు, మా ఇంట్లో వంట చేసేది దీపే, తీసుకొచ్చింది కూడా దీపే, వడ్డించింది దీపే, అన్నిట్లోనూ దీప హస్తముంది. వాటితో పాటు దీపలో ఉండేటటువంటి కల్మషం లేని మనస్సు, ప్రేమ రెండూ ఉన్నాయి. సో ఫుడ్ గురించి తనకు తెలిసినట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి సీఈఓ గారికి అస్సలు తెలియదు. ఈవెన్ టీ కాఫీ పెట్టడం కూడా తెలియని వ్యక్తి ఒక రెస్టారెంట్కి సీఈఓగా ఉండడానికి అర్హులేనా అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పారిజాతం ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టావు కదరా ముసలోడా అనుకుంటూ ఉంటుంది. మరిప్పుడు నేను దీపని సీఈఓని చేస్తాను అంటే మీలో ఎవరైనా అభ్యంతరం చెప్తారా అని అంటాడు శివనారాయణ. వెంటనే పారిజాతం, నేను అభ్యంతరం చెప్తానండి. జ్యోత్స్న సీఈఓగా ఉండాలి అంటే జ్యోత్స్న ఈ ఇంటికి వారసురాలు కాబట్టి ఉండటానికి అర్హత ఉంది, మరి దీపకేం అర్హత ఉంది అని చెప్పని అంటే, అనర్హులకు అర్హత గురించి మాట్లాడేటటువంటి రైట్ లేదు పారిజాతం. ఇక్కడ నువ్వు మాట్లాడటానికి అస్సలు ఏమాత్రం అవకాశం కానీ స్కోప్ కానీ లేదు. నువ్వు స్కోప్ తీసుకుని మాట్లాడే ప్రయత్నం మాత్రం చెయ్యకు, ఎందుకంటే మళ్ళీ నువ్వు నీ మనవరాలు అవమానపడాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, ఎందుకు అవమానపడతావండి, మాట్లాడు సుమిత్ర, నీ కూతురు కాకుండా ఇదిగో ఈ వంట మనిషిని తీసుకెళ్లి సీఈఓ చేస్తారట అని చెప్పని అంటే, ఇంటి విషయాలు ఇక్కడ మాట్లాడకూడదని నేను ఊరుకుంటున్నాను, కానీ నువ్వు పని మనిషిగా వచ్చి ఈ ఇంటి పట్టప్రాణి అవ్వలేదా అంటాడు శివనారాయణ. అది వేరండి అంటే, అదొక వేరు ఇదొక మొక్క కాదండి, రెండూ ఒకటే అని చెప్పని అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక పారిజాతం అలా చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మామయ్య గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనది రెస్టారెంట్ బిజినెస్. ఈ రెస్టారెంట్లో వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం కమ్మనైన భోజనం పెట్టాలి. ఆ కమ్మదనం భోజనంలోకి ఎలా వస్తుంది? వండేటప్పుడు దాని మీద శ్రద్ధ పెట్టి వండితే, అలాగే వండే వంటల్లో కూడా అన్నీ రుచిగా ఉండాలి అని మనసు పెట్టి చేస్తే ఖచ్చితంగా దానికి ఆ రుచి వస్తుంది. అసలు వంటగదంటేనే తెలియని జ్యోత్స్న ఈ రెస్టారెంట్కి సీఈఓగా ఉండి ఇప్పటి వరకు చేసిందేంటో మనందరికీ తెలుసు కదా అత్తయ్య గారు. మరి ఏమీ తెలియని దీప, వంట మాత్రమే తెలిసిన దీప ఈ వంటింటిని నడపటానికి సీఈఓగా సరిపోదంటారా? దానికి మామయ్య గారు తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పి మీరెలా అన్నారు నాతోటి అని చెప్పి అంటుంది. దాంతో ఇక శివనారాయణ, నా కోడలు చెప్పింది కదా, సీఈఓగా దీపనే నేను ప్రపోజ్ చేస్తున్నాను, ఇందులో ఎవరికైనా అబ్జెక్షన్ ఉందా అని అనేసరికి, సార్ సీఈఓగా దీపగారు ఉండటం వల్ల మాకెటువంటి ఇబ్బంది అబ్జెక్షన్ లేదు సార్, కానీ మీటింగ్స్ అటెండ్ అవ్వాలంటే అనగానే కార్తీక్ is there, వాటన్నిటినీ కార్తీక్ చూసుకుంటాడు, అకౌంట్స్ కార్తీక్ చూసుకుంటాడు, మిగిలిన విషయాలన్నీ కూడా కార్తీక్ చూసుకుంటాడు. సీఈఓ పదవి మాత్రం కేవలం కార్తీక్ అక్కడ కూర్చోటానికి వీలుపడని పరిస్థితిని జ్యోత్స్న కల్పించింది కాబట్టి ఆ పదవిలో దీప కూర్చుంటుంది, సమర్థవంతంగా వంటింటిని నడుపుతుంది అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ షాక్ అవుతారు. సుమిత్ర కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు మామయ్య గారు. కార్తీక్ తర్వాత అన్ని అర్హతలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి దీప మాత్రమే. ప్రేమ పంచటంలోనూ, బాధ్యతను తీసుకోవడంలోనూ, బాధ్యతగా ఉండటంలోనూ దీప తరువాతే ఎవరైనా అని నేను చెప్తాను. మరి అటువంటప్పుడు దీపకు కాక ఇంకెవరికి అర్హత ఉంటుంది అని చెప్పని అంటుంది పారిజాతం సుమిత్ర. అయితే ఏంటి మమ్మీ, ఇక్కడికి వచ్చింది నీ కూతురికి సపోర్ట్ చేయటకా లేక ఆ పని మనిషికి సపోర్ట్ చేయటకా అంటుంది జ్యోత్స్న. నేను ఎవరికి సపోర్ట్ చేయటానికి రాలేదు. మీ తాతయ్య గారు తీసుకునే నిర్ణయం కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పడానికి వచ్చాను, చెప్పాను. ఇక నేను బయలుదేరుతాను అంటే, ఆగు సుమిత్ర, కాసేపు ఉంటే నేను కూడా వచ్చేస్తాను. దీప వంట ఇక్కడికే తీసుకొచ్చింది కదా, భోంచేసావా అంటే, లేదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి కడుపు నిండా తింటాను, ముందు కంపెనీ సమస్య తీరిపోయింది కదా అంటుంది సుమిత్ర. ఈలోపు జ్యోత్స్న సుమిత్ర దగ్గరకు వచ్చి, నీ కూతుర్ని సీఈఓని చెయ్యము అని చెప్పి పక్కన పెట్టేశారు, ఆ పని మనిషిని సీఈఓని చేస్తున్నారు, నీకు ఏమాత్రం కూడా బాధగా అనిపించట్లేదా మమ్మీ అని అంటే, అసలు నా కూతురు పద్ధతే బాగోలేదు, నా కూతుర్ని ఇప్పుడు సీఈఓని చెయ్యండి అని నేను ఎలా అడుగుతాను? నిన్ను పెళ్లి చేసి పంపించమని చెప్పి ఆల్రెడీ మామయ్య గారికి చెప్పాను. మరి నీకు పెళ్లి సంబంధాలు చూస్తూ నిన్ను పెళ్లి కూతురుగా చూడాలి అనుకుంటున్న నాకు నువ్వు ఆ సీఈఓ పదవిని అలంకరించుకు కూర్చోవటం నచ్చదు కదా. ఖచ్చితంగా నేను ఆ సీఈఓ పదవి నీకొద్దనే చెప్తాను. ఇక ఆ తర్వాత దీపకు ఇవ్వటం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. సరే, దీపకు ఇవ్వడం నీకు నచ్చకపోవచ్చు, కానీ అర్హత కలిగిన వ్యక్తికి దాన్ని అప్పచెప్పటం కరెక్ట్ కాబట్టి తాతయ్య ఆ పని చేస్తున్నారు. దాన్ని నేను వ్యతిరేకించలేను. నా భర్తకు నా మామగారికి నేను ఎదురు చెప్పలేను అంటూ ఉంటే పారిజాతం, నిన్ను తీసుకొచ్చి అనవసరంగా తప్పు చేశాను సుమిత్ర అంటే, మా మామయ్య గారు ఎప్పుడో చేశారు అత్తయ్య గారు అంటూ చురక వేసి సుమిత్ర వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో, దీపను సీఈఓని చేయటానికి కారణాలు ఏంటి అంటూ శివనారాయణ ఏం చెప్పబోతున్నాడో, మరి జ్యోత్స్న వాటికి అగ్గి మీద గుగ్గిలమై ఎలాంటి విపరీత పరిణామాలు తీసుకురాబోతోందో, వాటన్నిటినీ శివనారాయణ కుటుంబం ఎలా ఎదుర్కోబోతోందో, వాటిని కార్తీక్ ఎలా అడ్డుకోబోతున్నాడో, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టేటటువంటి ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.